మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మీకు లెక్కలేని స్తుతులు స్తోత్రములు కృతజ్ఞతలు చెల్లించుతున్నానయ్యా తండ్రి. ఈ పగటికాలం అంతా కాసి కాపాడిన మా తండ్రి, మీకు లెక్కలేని స్తుతులు స్తోత్రం కృతజ్ఞతలు చెల్లించుతున్నాను. ఈ రాత్రి కాలం అంతా కూడా తండ్రి ప్రభా, నీ పరలోక దూతలను తండ్రి భూ ప్రపంచం మీద నీ బిడ్డల చుట్టూ కావలాగా ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రభ, వారికి ఉన్న శత్రువులు మిత్రులుగా మార్చండి, శాంతిని సమాధానం కలగజేయించండి తండ్రి. ఇదే రాత్రికాలం సమయం అందు తండ్రి ప్రభ, ఎక్కడవుతే తండ్రి ప్రభ అనారోగ్యముతో ఉన్నారో నీ బిడ్డలు మీకు తెలుసు ప్రభ. వారికి మీరు స్వయంగా వెళ్ళి తండ్రి ప్రభ, డాక్టర్లో డాక్టర్ why, వైద్యుల్లో వైద్యుడు why, పరమ డాక్టర్ why, పరమ వైద్యుడు వై తండ్రి వైద్యము చేసి వారికి సంపూర్ణ స్వస్థత దయచేయమని నేను ప్రార్థిస్తున్నాను. ఇది నేను ప్రార్థిస్తున్న దాన్ని బట్టి కాదు కానీ తండ్రి ప్రభ, నీ బిడ్డలు విశ్వాసముతో ఈ ప్రార్థనలో ఏకీభిస్తున్న దానిని బట్టే తండ్రి, ప్రతి బిడ్డకు కూడా తండ్రి ప్రభ ఈ ప్రార్థనలో ఏకీభించి ఆమేనన్న బిడ్డకు తండ్రి వారికి ఉన్న సమస్యలు పటాపంచలు చేయండి. వారికి ఉన్న అనారోగ్యము తీసివేసి తండ్రి వారికి సంపూర్ణ స్వస్థత దయచేయమని నేను ప్రార్థిస్తున్నాను. ఇది నేను ప్రార్థిస్తున్న దాన్ని బట్టి నీ నామం బట్టి నెరవేర్చమయ్యా తండ్రి ప్రభా. ఇప్పుడు తండ్రి ప్రభా, నీ యొక్క వెలుగును తండ్రి నీ బిడ్డల మీద ప్రకాశింపజేసి ప్రభ, రేపు చేయబోయే పనుల సమయందు, రేపు మాట్లాడే మాటల సమయం కూడా ఈ రాత్రి వేళ మీకు కనబడి మాట్లాడి తెలియజేయండి ప్రభా. అలాగనే వారికి ఉన్న శత్రువులుగా మిత్రులుగా మీరు మార్చండి ప్రభా. జరగబోయేది జరిగి కూడా మీరు తెలియజేసి కనబడి మాట్లాడమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఇది నేను హృదయపూర్వకంగా ప్రార్థిస్తున్నాను, ఆత్మపూర్వకంగా ప్రార్థన చేస్తున్నాను. ఈ ప్రార్థనకు ప్రతిఫలం దయచేయమని ప్రార్థిస్తున్నాను. వారికి ఉన్న శత్రువులు మిత్రులుగా మార్చండి, శాంతిని సమాధానం చేయించండి ప్రభా. ఎందరో తండ్రి ప్రభా, ప్రభా దిక్కుతోసక తండ్రి ప్రభా, ధనము లేక కొందరు వేదనలు పడుతున్నారు, సమస్యలతో ఉండి కొందరు వేదన పడుతున్నారు. అంతా ఉండి కూడా తండ్రి శాంతి సమాధానము లేక కొందరు తండ్రి వేదనలు పడుతున్నారయ్యా తండ్రి. ఈ భూప్రపంచం మీద తండ్రి ప్రభ మానవునికి కావలసినదంటే మంచి ఆరోగ్యం కాబట్టిగా తండ్రి ప్రభ, అటువంటి ఆరోగ్యం మిమ్మల్ని ఇమ్మని నేను ప్రార్థిస్తున్నాను ప్రభా. ఆస్తి అంతస్తు వెండి బంగారములు ఉన్నాక సరే తండ్రి ప్రభ, సుఖము లేని జీవితము వ్యర్థమని ప్రభ మీరు చెప్పి ఉన్న ప్రకారముగా తండ్రి ప్రతి ఒక్కరికి కూడా మంచి ఆరోగ్యం ఇచ్చి శాంతిని సమాధానం కలిగి శాస్త్రిని దీవించమని నేను ప్రార్థిస్తున్నాను. ఈ దీనుడి ప్రార్థనకు ప్రతిఫలం దయచేయమని యేసు యొక్క పరిశుద్ధ పుణ్య